Hello, welcome to Mahi Media. This is Narasimha. ప్రజాసేవే ఆయన అంతిమ లక్ష్యం. ఎక్కడ సమస్యలున్నా సరే ఆ సమస్యల మీద పోరాటం చేస్తూ ప్రజల పక్షాన నిలబడమే ఆయన ధ్యేయం. అప్పర భగీరథుడిగా ఆయన చేసే సేవ నేటి రాజకీయాలకు ఒక మచ్చుతునక అనే చెప్పాలి. సో మనం ప్రస్తుతం Mansoorabad Division కార్పొరేటర్ Koppula Narsimha Reddy గారితో ఉన్నాం. ఆయనతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే నరసింహ.
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎట్లా ఉన్నారు సార్?
హ్యాపీ, బాగున్నాను.
సో సుదీర్ఘమైనటువంటి రాజకీయ ప్రస్థానంలో ప్రజాసేవ అంతిమ లక్ష్యంగా పనిచేస్తున్నారు. సో అసలు ఈ రాజకీయంలోకి రావాలనేటువంటి అంశంతో పాటు అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటి సార్?
మా కుటుంబ నేపథ్యం రాజకీయం ఏం కాదు. మా ఫాదర్ వ్యవసాయదారుడే. మాకు బర్రెలు, పాలు, చిన్న వ్యవసాయం మాది 2 ఎకరాలు మన్సూరాబాద్లో. మా కుటుంబస్తులు మా వాళ్ళు రాజకీయాలలో ఉన్నారు కానీ పెద్ద రాజకీయాలలో ఉన్నవాళ్ళు కాదు, గ్రామ స్థాయి రాజకీయాలు చిన్న చిన్న స్థాయిలో ఉన్నారు అంతే తప్ప. అది కూడా మా ఫాదర్కి సంబంధించిన వాళ్ళు కాదు, అంత కజిన్స్ టైప్ అట్లా నడిచింది. నేను స్వతహాగా మన్సూరాబాద్లో పుట్టి పెరిగినోని. ఇక్కడ సమస్యలు కానీ, ఇక్కడ నేను క్రికెట్ ఆడేటప్పుడు మాకు క్రికెట్ గ్రౌండ్ కావాలని చెప్పి లీడర్ల దగ్గర పోయినప్పుడు వాళ్ళు తిప్పే విధానము, వాళ్ళు ఇక్కడ ఉంది అక్కడ ఉంది వాళ్ళకి వీళ్ళకు చెప్పడము, మేము సొంతంగా ప్రైవేట్ స్థలాలలో సాఫ్ చేసుకొని ఆ క్రికెట్ ఆడుకుంటున్నప్పుడు అట్లకెళ్ళి యూత్ లీడర్గా ప్రమోట్ అయినాం. ఆ యూత్ లీడర్నే ఈడి దాకా తీసుకొచ్చాను. అట్లా ఈ గ్రామానికి సంబంధించిన చుట్టుపక్కల ఈ మన్సూరాబాద్ అప్పుడు గ్రామం ఉండే, గ్రామం నుంచి మున్సిపాలిటీ అయింది, మున్సిపాలిటీ నుంచి ఇప్పుడు జిహెచ్ఎంసీ హైదరాబాద్ కార్పొరేషన్ కింద ఏర్పడ్డది. ఇదే రాజకీయ నేపథ్యంలో పోరాటంతో జరుగుతూ ఉంది. ఎప్పుడు కూడా నేను రూలింగ్ పార్టీలో లేను, ఎప్పుడు కూడా ప్రతిపక్షాలు వీటితోటే రావడం జరిగింది. స్టూడెంట్ లీడర్ కంటే ఎక్కువ కూడా కార్మిక లీడర్గా నాకు చిన్న చిన్న సమస్యలు అవి తీర్చే విధానంలో ఈరోజు ఒక సమస్య తీరిస్తే ఆయన పోయి ఈడ పోతే సార్ దగ్గర పోతే ఒక సమస్య తీరిందని ఆయన ఇంకో నలుగురు పట్టుకురావడం, ఆ నలుగురు సేవ చేస్తే ఓ 10 మంది పట్టుకురావడం, ఆ 10 మంది పోయి ఇట్లా ఇట్లా లీడర్ లాగా ఎదిగినాం. కానీ ఇది పర్టికులర్గా ఈ కేసు పట్టుకొని దీన్ని ఫోకస్ చేసుకొని దీన్ని చేయాలి అనే దాంట్లో మనకి ఎక్కడా లేదు. ఆ విధంగానే ఆర్గనైజేషన్ నడుచుతా పోయింది. ఆ విధంగానే సమస్యలనే నన్ను నాయకుని చేసింది, సమస్యలే నన్ను ఈ దాకా తీసుకొచ్చినాయి అనమాట.
అంటే జనరల్ గా మీరు అంటే స్కూల్ టైం నుంచి కూడా మంచి క్రికెట్ ప్లేయర్ గా క్రికెట్ మీద మంచి అభిమానంతో మక్కువ పెంచుకున్నారు. సో అదే దిశగా ముందుకెళ్లారు. అంటే సడన్ గా పాలిటిక్స్ లోకి రావాలి అనేటువంటి అంటే ఈ రావాలని మీరేమైనా తండ్రి గారు చెప్పారా, లేకపోతే మీరే సమస్యల మీద పోరాటంలో రావాలనుకున్నారా?
నేను ఇందాక చెప్పినట్టుగా ఒక సమస్య ఇప్పుడు క్రికెట్ గ్రౌండ్ కావాలి, ఆ లీడర్లు దేవుడు వీళ్ళు చెయ్యరు, మనం ఇంకో మనమే చేసుకుందాం బా. తర్వాత మనము టీం అయ్యి ఇంకో దగ్గర ఈ ఊరు ఇంకో ఊరితో క్రికెట్ ఆడుతున్నప్పుడు కానీ ఇంకా స్పోర్ట్స్ ఆడుతున్నప్పుడు కానీ అందులో ఉండేటువంటి ఈ కాంపిటీషన్స్ కానీ అందులో ఉన్నటువంటి పోరాటత్వము, గెలిచినప్పుడు మన విలేజ్ పేరు రావాలి, మనం చేయాలని చెప్పి ఎవరైనా రిసీవ్ చేసుకున్నారా, మనం ఒక కప్పు కొట్టుకొచ్చినప్పుడు ఏ కమిటీ వాళ్ళే పెట్టాలి, లేకపోతే గ్రామ పంచాయతీ ఆఫీస్లో అనేది పెడుతుండే, లేకపోతే మండల మన ఆఫీస్ ఏదైనా ఉంటే అందులో పెడదామా, దీనికి ఆఫీస్ లేదు, అట్లా అట్లా పెడదాం అనుకున్నప్పుడు మన్సూరాబాద్కు యూత్ అసోసియేషన్ పెట్టాలని అట్లా పెట్టి దానికి ఒక ప్రెసిడెంట్ కావడం, తర్వాత ఎల్బీనగర్ municipality youth association, Vivekananda youth association కింద కూడా నేను ప్రెసిడెంట్ అవ్వడం జరిగింది. దాని సందర్భంగానే ఇదే సమస్యలతోటే అయినా కానీ ఇక్కడ పర్టికులర్గా ఈ సమస్య అనేది లేదు. ఓ శ్మశాన వాటికి ఇష్యూ వస్తుంది, ఓ దేవాలయ సంబంధించిన ఇష్యూ వస్తుంది, ఓ వాటర్ వస్తలేవటో, రోడ్డు వేయలేదని చెప్పి, లేకపోతే నన్ను మోసం చేసిండని చెప్పేసి, లేకపోతే అక్రమంగా పోలీసు వాళ్ళు మమ్మల్ని అరెస్ట్ చేసి వేధిస్తున్నారు అని చెప్పో, లేకపోతే ఈ ఆటో యూనియన్ వాళ్ళకి మాకు చాలా రాస్తున్న ఆర్టీఏ మమ్మల్ని వేధిస్తున్నాడు డబ్బులు ఇవ్వకపోతే అంటే ఆటో అని ఆర్టీఏ మీద ఎదిరించి ఆయన కొట్టడం జరిగింది, ఆయన నా మీద కేసులు పెట్టడము, ఇట్లా నాకు ఆ సమస్యలనే నన్ను లీడర్ చేసిందని చెప్తున్నా. అట్లా
అంటే జనరల్గా మీరు యువకుడు,
నాకు ఈడ అన్నల సపోర్టు, తండ్రి సపోర్టు, లేకపోతే ఇంకో సపోర్ట్ ఏం లేదు. మంచి చేసుకున్నా నేనే, చెడు చేసుకున్నా నేనే, నా విషయాలలో నేనే కర్మకర్త క్రియ కింద. నాకు వేరే వాళ్ళు ఎవరో సపోర్ట్ చేయాలి, లేకపోతే ఈయన గైడెన్స్ చేస్తుండు, ఈయనకేమైనా అన్న వస్తాడు, ఈయనకేమైనా తండ్రి వస్తాడు, ఈయనకేమైతే ఇంకో వెనకాల పెద్ద పెద్ద గాడ్ ఫాదర్లు ఉన్నారే కూడా లేదు. నన్ను నమ్మిన వాళ్ళు, నేను నమ్మిన వాళ్ళు నాకు లీడర్ అయ్యారు. కానీ ప్రత్యేకంగా ఇది ఒక వ్యక్తి వచ్చి నన్ను లేపిండు, లేకపోతే ఇది వచ్చి పార్టీ వచ్చి నన్ను లేపిందండి. నేను మంచి చేసుకున్నా నేనే చేసుకున్నా, అభినందనలైనా నాకే వచ్చినాయి, చెడైనా నాకే వచ్చినాయి. అట్లా నా సొంతంగానే నేను లీడర్గా తయారైనా నన్ను సొంతంగానే అభిమానించే వాళ్ళు ఉంటారు. అట్లా ఈ ఖాందాన్ సపోర్టు లేకపోతే ఇంకా బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ తోటో డబ్బులతోటో అయిన లీడర్లు మాత్రం కాదు.
అంటే జనరల్ గా మీరు ఇప్పుడు ఒక పెద్ద లీడర్ గా, ఒక పెద్ద కార్పొరేటర్ గా జనాల్లో ఉన్నారు. జనాలు కూడా ఎంతో మంది మిమ్మల్ని అభిమానిస్తారు. సో ఈ అభిమానం అనేది పడుతూ వచ్చింది కాదు. అంటే కొంతమంది విప్లవాల్లోకి వెళ్ళినప్పుడు వారికి ఏదైనా గట్టి దెబ్బ తగిలితే వ్యక్తిగతంగా వెళ్తూ పోరాటాలు చేస్తారు. అంటే మీకు ఈ నేపథ్యంలోకి వచ్చిన రాజకీయంలోకి అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా, లేకపోతే ప్రజాసేవలే వాళ్ళ కష్టాలని చేస్తారు?
నేను అదే చెప్తున్నా కదా. ఇప్పుడు నాకు స్టీల్ షాప్ ఉండే, ఎల్బీనగర్ రింగ్ రోడ్లో ఉండే. ఆ స్టీల్ షాప్ దగ్గర చుట్టుపక్కల అన్ని మార్బుల్ షాప్లలో పనిచేసేవాళ్ళు. ఆ మార్బుల్ షాప్లలో వాళ్ళకి ఏమైనా గాయాలు జరిగినప్పుడు యజమాన్యానికి ఆ కార్మికులకు మధ్యాహ్నం మాకు బండల మీద పడ్డాయి, మాకు కాలు కట్ అయింది, వైద్యం చేపించమంటే ఓనర్ చేయిస్తలేడని వాళ్ళు అప్పుడు నాకు చెప్తుండే. నేను అప్పుడు పోయి వాళ్ళ తరపు నుంచి పోరాటం చేస్తే కొట్లాడితేనో లేకపోతే రేపు పొద్దున మొత్తం మార్బుల్ వాళ్ళందరూ మామాలీలు బంద్ చేస్తారు అని చెప్పి వాళ్ళు చేస్తే వాళ్ళకు ఒక 50,000 ఇప్పించిన అప్పట్లోనే, ఇది 94, 95, 98 ఆ ప్రాంతంలో. వాళ్ళు పోయి తెల్లారి పోయి అంతా మా నాయకుని ఉండాలని చెప్పి నేను మార్బుల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నా, బిఎంఎస్ అంటే బీజేపీ అనుబంధ సంస్థ. ఆ సందర్భంలోనే తాపీ మేస్త్రుల అసోసియేషన్ ఒకటి ఏర్పడ్డది. అప్పుడు 1500 మంది తాపీ మేస్త్రులది భవన నిర్మాణ కార్మిక సంఘం అని ఒకటి మా ఫ్రెండ్స్ కేప్ సూర్యోదయ కాలనీ పైన ఉండే, అక్కడ దానికి అధ్యక్షునైనా. ఇట్లనే ఆటోలను వేధిస్తున్నానంటే ఆర్టీఓని పట్టుకొని కొట్టినా కూడా కేసులు కూడా అయినాయి. 200 మంది ఆటోలు వచ్చేసి బ్రహ్మరథం పట్టింది అప్పుడు, మా ఈయన బాధ పోయింది అని చెప్పేసి వాళ్ళు నన్ను అధ్యక్షులు చేసుకున్నారు. గిట్లనే సమస్య వచ్చినప్పుడు నిలబడటము, పారిపోవడం చేయలే. అది ఏ స్థాయి అయినా సరే ఎంతైనా ఎదిరించినాము. అట్లనే ఒకరికొకరు సేవ చేసుకుంటూ పోతే ఇక్కడ మార్బుల్ అయింది, అక్కడ తాపీ మేస్త్రీలు అయింది, ఇక్కడ ఆటో యూనియన్లు అయినాయి. ఇట్లా ఈ విధంగానే జీవితం గడుపుతూ ఉంటే ముందుకు పోతా ఉన్నాం. దాని సందర్భంలోనే 2 సార్లు కార్పొరేటర్ కావడం జరిగింది. ప్రత్యేకంగా ఇష్యూ టేకప్ చేసి లేని సమస్యలను పెట్టి చేసింది ఎక్కడ లేదు.
సో రాజకీయం అంటేనే అనేకమైనటువంటి సవాళ్ళు ఉంటాయి.
అంటే ఇప్పుడు ఉన్నది ఏంటంటే పైసలతోటి ఇప్పుడు రాజకీయం ఇప్పుడు చేయాలంటే ఈజీ మూమెంట్ అనమాట. ఇంతకుముందు ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అయితే ఆ హాస్పిటల్ తీసుకుపోయి హాస్పిటల్లో ట్రీట్మెంట్ డిస్కౌంట్ చేయించి ఇంటికి తీసుకొచ్చి సేవ చేస్తే అది 3-4 రోజులు పడితే ఆ వ్యక్తికి పేరు వచ్చేది. ఓ రేషన్ కార్డు ఇప్పిస్తే ఆ వ్యక్తికి పేరు వచ్చేది. పోలీస్ స్టేషన్ పోయి ఇడిపించుకొచ్చి అతన్ని న్యాయం చేస్తే ఒక పని వచ్చేది. ఇంకేదైనా మనిషి చనిపోతే అక్కడ పోయి పోస్ట్ మార్టం చేయించుకొచ్చి బాడీని ఇప్పిస్తే పేరు వచ్చేది. ఇప్పుడు ఇన్స్టేట్ రాజకీయాలు అన్నమాట. కోటీశ్వర్లు అందరూ అక్రమంగా సంపాదించిన వాళ్ళు కాంట్రాక్ట్లు కానీ, లేకపోతే తండ్రి చాటు నుండి కొడుకు, నా కొడుకు ఎట్లయినా లీడర్ చేయాలంటే ఏం చేయాలో ప్రెస్ మీట్ పెట్టాలి, ప్రెస్ వాళ్ళందరికీ వచ్చి పని తెలిసి తెలియని ప్రెస్ రిపోర్టర్ అంతా వేల రూపాయలు ఇచ్చేది, పొద్దున ఇంద్రుడు చంద్రుడు అని రాయొచ్చు. ఓ 2 లక్షల రూపాయలు ఖర్చు అడగోలే ఫ్లెక్సీలు పెట్టేసేయాలి, తెల్లారిసరికి ఒక దావత్ ఇచ్చేసేయాలి, ఒక పెద్ద పార్టీ ఏర్పాటు చేయాలి. అట్లా చేసాగానే వాడు వారం రోజులలో ఏం చేయకున్నవాడు పెద్ద లీడర్ అయిపోతుంటాడు. ఈ బర్త్డేలు అంటే కల్చర్ కూడా రాత్రిపూట 12 గంటలకు పోయి ఆ పిల్లగానికి బర్త్డే కల్చర్ చేసి ఫోమ్ కొట్టి వానికి తాపిచ్చి తినిపించి డ్రగ్స్ అలవాటు చేసేస్తే వాడు అనుచరుడు అవుతుంది. కానీ ఆ రోజు అనుచరులు తయారు చేసుకోవాలంటే ఆ పిల్లగానికి సేవ చేసుడో, బుక్స్ పంచో, లేకపోతే స్కూల్ ఫీజులు తక్కువ చేసుడో, ఆ పిల్లలకు సేవ చేసుడో, లేకపోతే ఆయనకి ఏమైనా ఇంటికి సమస్య వస్తే ఆ బియ్యం సమస్య కాడికి వెళ్ళి మొదలు పెడితే ఆ పెళ్ళిళ్ళలో వాళ్ళ సిస్టర్లకు అన్నలకు సాయం చేసుడో అట్లా అనుచరులు తయారు. ఈ రోజు అనుచరులు అనేది కూడా తిని తాపి చేస్తే అనుచరులు తయారవుతుంది. ఆ కల్చర్ని ఈరోజు ప్రమోట్ చేసుకొని చాలా మంది లీడర్ల కింద మన్సూరాద్ కానీ ఎల్బీనగర్ కానీ అది కూడా ఇది తయారవుతారు. అట్లా ప్రమోట్ కాకుండా లీడర్ అంటూ సేవా గుణంతో కలిపి డెప్త్లకెళ్ళి వచ్చినోడు రావాలన్నమాట. ఈరోజు అక్రమంగా సంపాదించి 50,000 ఇచ్చేసేస్తే వాడు పెద్ద లీడర్. కానీ ఆ 50,000 గురించి ఎంత తిప్పలు పడితే సంపాదిస్తాము అని చెప్పి ఆ లీడర్ కూడా ఓసారి ఉపాసం ఉండి ఓసారి డీజిల్ లేకుండా కూడా చేసిన సందర్భాలు కూడా నేను అనుభవించిన. అట్లా
సో Koppula Narsimha Reddy గారు రాజకీయ శక్తిగా ఎదుగుతున్నారని చెప్పేసి ప్రత్యర్థులు కొంతమంది మీ మీద కొన్ని ప్రయత్నాలు కూడా చేశారు, వ్యక్తిగతంగా బెదిరింపులు.
ఓ ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు స్టిల్ అది ఉన్నది. ఇప్పుడు నా ఇంటి పక్కనే గీయలు ఈ బిల్డింగ్ ఫోటో కొట్టాలి, నా ఫోటో పెట్టేసేసి ఆ రాహుల్ గాంధీ పెట్టే అయిపోయింది ఇట్లా ఈ బిల్డింగ్ తోటి నాకు సంబంధం ఉందని చెప్పి ఓ సెల్ఫ్ పేపర్లు ఉంటాయి అన్నమాట సోషల్ మీడియాలో. అందులో వానికి 500 ఇస్తే వాడు పెట్టేస్తాడు పొద్దుగాల నుంచి. ఈ ఏదో ఏం చేస్తారంటే ఇక ప్రమోట్ చేస్తూ ఉంటారు ఆ గ్రూప్లకు ఈ గ్రూప్లకు సెల్ఫ్ ఇక గ్రూప్లలో చూస్తలేరంటే సెల్ఫ్ వ్యక్తిగతంగా పెట్టడము చేస్తుంటారు. ఈ విధంగా డామినేట్ చేయాలి, ఈ విధంగా ఏదో రాయి కొట్టాలి, బదనాం చేయాలని చెప్పేసి ఈ మన్సూరాబాద్ లోటు ఉన్నది ఎమ్మెల్యేకి సంబంధించిన ఓ గంజాయి బ్యాచ్ ఉంటుంది, వాళ్ళు చేస్తూ ఉంటారు ఇట్లా.
సో సమస్యలు అంటే మీకు చాలా ఇష్టం, అంటే వాటి మీద పోరాటం చేయడం.
100% నేను దాని ఓ సమస్య వచ్చింది గరీబోనికి ఏదైనా వచ్చింది అని అంటే దాన్ని ఏ విధంగా మిడిల్ డ్రాప్ అయ్యేటోనే కాదు, లేకపోతే ఆ వెనకాల ఎదుటోని వెనకాల చాలా మంది వాని జోలి పోవద్దు అనేటోని కాదు. దాని ఆ గరీబోని నా దగ్గరికి వచ్చి నన్ను సేవ చేసిన ఆయన సమస్య నిజాయితీ ఉంది మంచిగా ఉంది అని అంటే ఏడు దాకా బయట అనేది నా సొంత పైసలు పెట్టి కూడా సాయం చేసే సందర్భాలు చాలా ఉన్నాయి. అట్లా నాకు కొన్ని వ్యతిరేకంగా కూడా శత్రువులు తయారవడానికి కారణం అదే అంటారు. సంబంధం లేని విషయాలలో కూడా నేను కొన్ని ఎంటర్ అవుతూ ఉంటుంది.
So Mansoorabad Hayath Nagar drainage trunk line issue ఏంటి సార్ అసలు ఇది?
ఆ ట్రంక్ లైన్ అనేది ప్రతి చోట సమస్యలు ఉంటాయి. ఆ ఏరియాలో ఏంటంటే 2 ఎకరాలు ఎకరము లేఅవుట్లు ఉంటాయి. అందులో లీగలైజ్ లేఅవుట్ కాదు, కూడా లేఅవుట్ చేస్తేనే లేఅవుట్లు ఉంటాయి అనమాట. దానికి లింక్ రోడ్స్ ఇస్తారు. కానీ 2 ఎకరాలు 3 ఎకరాలు చేసిన వాళ్ళు ఏంటంటే అక్కడికక్కడే లేఅవుట్ చేస్తారు. పక్కన రోడ్ అమ్మకపోతే ఆడ డెడ్ ఎండ్లో ప్లాట్ తయారు చేస్తారు, లింకులు ఉంటాయి. అట్లాంటి సందర్భంలో ఇప్పుడు జిహెచ్ఎంసీలో ఏంటంటే అందరు పర్మిషన్లు ఇచ్చే జిహెచ్ఎంసీ వదిలేస్తుంది. ఆ మనిషి ఇల్లు కట్టుకున్నాక బేసిక్ కమ్యూనిటీ ఏంటంటే మురికి నీళ్ళు బయటకు పోవాలి, సంపు కొట్టుకుంటాడు, కింద ఎన్ని రోజులకు 6 నెలలు నిండిపోతారు, అవుట్లెట్ ఉండవు. ఏ లేఅవుట్కి వెళ్ళి ఆ లేఅవుట్కి వెళ్ళి డ్రైనేజ్ చేద్దామంటే ఆడ అడ్డం ఉంటుంటాయి. దాని ఒక ప్రపోజల్ చేసేది ఏంటంటే మేము ఒక హైదరాబాద్లో డిగ్రీ కాలేజ్ ఉంది, అక్కడ ఒక ట్రంక్ లైన్ ఉంటే దాన్ని ఒక 15 కాలనీలకు ట్రంక్ లైన్ తీసుకురావాలి. ఎక్కడెక్కడి నుంచో రూట్లు చూసినా దొరకలేదు. లాస్ట్కు ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి లేఅవుట్లకు కూడా పోయి అక్కడ వాళ్ళను ఒప్పించి తీసుకురావడం జరుగుతుంది. తీసుకొచ్చే క్రమంలో నిధుల కొరత వస్తే కింద షీట్ రాకు ఒక వర్క్ 10 ఫీట్లు దగ్గర డెప్త్ పోవాలని కూడా ఓసారి 15 ఫీట్లు పోతుంది. ఎక్కడైతే మెత్త మట్టి వస్తుంది అనుకుంటే రాయి వస్తుంది, ఆ రాయిని కొట్టాలంటే ఇంకా దాంట్లో శత్రువులు ఎక్కువైతుంటారు, ఈ పని ఆపితే ఈయనకు చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి ఆపేటోళ్ళు ఎక్కువైతుంటారు. ఇట్లా అనేకంగా అంటే అది సంవత్సరం నుంచి నడుస్తుంది. నిన్న కూడా పోయి మళ్ళీ హెచ్ఎండబ్ల్యూఎస్ దగ్గర కూర్చొని కాంట్రాక్టర్ని బెదిరించి ఈసారి పని ఆపితే నేను బ్లాక్ లిస్ట్లో పెడతామని కూడా చెప్పడం జరిగింది అనమాట. ఇలా ఏంటంటే గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అధికారులంతా కూడా ఎమ్మెల్యేకే ఎక్కువ ఇంటుండే, ఎట్లా వాడు ఎవరికి పని రావద్దు, ఎవరికి పనులు చేయొద్దు అని కూడా కమాండింగ్ అవుతుండే. వాళ్ళ పిఎల్ కూడా మా ఎంబడి ఎవరైనా అధికారులు తిరిగితే కమాండ్ చేసి తిరగొద్దు వాళ్ళ అని చెప్పేసి వీళ్ళతోటి ఏ పని కాలేదని ప్రజలకు మెసేజ్ చేయాలని మాతోటి చేస్తుండే. ఇక అదృష్టవశాత్తు ఆ గవర్నమెంట్ పోవడము ఇప్పుడు ఎంతో అంతో కొద్దిగా కార్పొరేటర్లందరికీ ఎల్బినాలు ఉన్న స్వేచ్ఛ రావడము, మా ఇనాగ్రేషన్లు మేము చేసుకోవడము, మా పనులు మేము నిధులు తీసుకురావడము, ఈ ప్రజలలో కొద్దిగా చైతన్యం వచ్చింది. ప్రజలు కూడా అప్పుడున్న గవర్నమెంట్కి ఇప్పుడున్న గవర్నమెంట్కి తేడా అయిందని చూస్తున్నారు. వర్కులు నడుస్తూ ఉన్నాయి బాగా. జిహెచ్ఎస్ అంటేనే ప్రథమ పౌరుడు కార్పొరేటర్, కానీ కార్పొరేటర్ని పక్కకు పెట్టేసేసి ఎమ్మెల్యేలు వీళ్ళు అధికార పార్టీలు ఉన్న వాళ్ళే ఎక్కువ చేస్తుంది. కేసీఆర్ నాశనం కావడానికి కారణం ఏంటంటే వ్యవస్థలను దెబ్బతీయడం. ఎక్కడున్న సర్పంచ్ పని సర్పంచ్ కాదు, కౌన్సిలర్ పని కౌన్సిలర్ కాదు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఇవన్నీ కూడా వ్యవస్థలను నాశనం చేసి ఎమ్మెల్యే ఓసీఎం లేకపోతే మంత్రి వీళ్ళయే నడిపిస్తుండే. కానీ ఎవరి పని ఊరికి సర్పంచ్ ఎంత ముఖ్యమో ఈ డివిజన్కి కార్పొరేటర్ కూడా ప్రథమ పౌరుడు. కానీ మా తెలియకుండా ఇనాగ్రేషన్లు పెడుతుండే, మా తెలియకుండానే ఇంకేమైనా పనులు చేస్తుండే, వీళ్ళతోటి ఏమైనా మమ్మల్ని అవమానించే విధంగా పనులు చేసినా కూడా అప్పుడు వాళ్ళకే తొత్తులుగా బీఆర్ఎస్ నడుస్తుంది. కాలం కలిసి వచ్చి ఆ దరిద్రమైన గవర్నమెంట్ పోవడము ప్రజలు కూడా చైతన్యమైంది. ప్రజలు కూడా ఎవరు పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ప్రశాంత వాతావరణంలో ఎల్బీనగర్ ప్రశాంతంగా ఉంది ఇప్పుడంతా.
సో వివేకానంద నగర్ లో 20 ఏళ్ల నుంచి కూడా రోడిషియా అనేది ప్రధానంగా కనిపిస్తుంది. దాని మీద మీరు పోరాటం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏంటి సార్ దీనివల్ల కొన్ని వందల మంది సఫర్ అవుతున్నారు.
చాలా ఇబ్బంది, చాలా ఇబ్బంది. 500 ఫ్లాట్స్ ఉంటాయి వాళ్ళకి 20 అంటే జిహెచ్ఎంసీ ఏం చేస్తారంటే రోడ్ ఏమో డిస్ప్యూట్లు ఉందని రాస్తారు, పర్మిషన్ ఇచ్చేస్తారు. మరి నువ్వు పర్మిషన్ ఇచ్చేటప్పుడు రోడ్డు డిస్ప్యూట్లు ఉందని పర్మిషన్ ఇవ్వకపోతే అక్కడ ఫ్యామిలీస్ రారు కదా. అట్లా మేము కొట్లాడుతుంటాము. నువ్వేమో డబ్బులు తీసుకుంటావు, లైక్ కోటి రూపాయలు ఫీజు కట్టించుకుంటుంది జిహెచ్ఎంసీ, అక్కడ రోడ్ వేయడానికి డిస్ప్యూట్లు ఉంది అంటాడు. నీ ప్లాట్ రోడ్డే డిస్ప్యూట్లు ఉన్నప్పుడు నువ్వు ప్లాట్ ఏ విధంగా ఫ్లాట్లు ఎట్లా కట్టనిచ్చినావు అని చెప్పి మేము అడుగుతుంటాం. అట్లా నిలదీసి 2 సంవత్సరాల పాటు అక్కడ కొంతమంది వ్యక్తులు అక్కడ రోడ్లు వేయొద్దు అని చెప్పి మా ప్లాట్లు ఉన్నాయని చెప్పేసి అడ్డుకున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి జోనల్ కమిషనర్ ఐఏఎస్ ఆఫీసర్ వచ్చిండు. ఆయన ఈ ఫైల్స్ అన్ని తీసేసి జిహెచ్ఎంసీ ఒక ముంగట రోడ్డు పర్మిషన్ ఇచ్చినప్పుడు ఆ ఫ్లాట్కి పర్మిషన్ ఇచ్చినప్పుడు ఆ రోడ్డు క్లియర్ ఉంటేనే నువ్వు ఫ్లాట్కి పర్మిషన్ ఇస్తావు కదా, ఆ రోడ్డే లేనప్పుడు నువ్వు ఫ్లాట్ ఎట్లా ఇచ్చినావు అని చెప్పి జోనల్ కమిషనర్ కూడా అధికారులందరినీ నిలదీసి రిపోర్ట్లన్నీ రాపిచ్చి ఆయన వ్యక్తిగతంగా తిరిగి ఇన్నిసార్లు ఆయన తిప్పడము, డిప్యూటీ కమిషనర్ తిప్పడం, దీని ఫైల్ అన్ని తీయడం, తీసి అనేక సమస్యల మీద దాని మీద కోర్టుకు నోటీసులు రాపియడం అన్ని చేసి క్లియరెన్స్ చేసి వాళ్ళకి 20 సంవత్సరాల నుంచి రోజు కంకర తేలి కంకర కింద టైర్ల కింద కంకర తేలి నెత్తులకు తాగడము, కింద పడిపోవడం, మహిళలు చిన్నపిల్లలు బయటికి వెళ్ళి స్కూల్ పోతుంటే కూడా కింద పడటం, అనేక ఇంటికి ఒక పేషెంట్ లెక్క తయారయ్యారు. ఆ సమస్యను తీర్చడం జరిగింది. వాళ్ళు కూడా 20 సంవత్సరాల నుంచి చేసినటువంటి సేవలు మాకు ఒక్కరు కూడా వీళ్ళు అందుబాటులో లేకుండా ఎవరు కూడా వచ్చి చూసిపోయిన వాళ్ళే కానీ చేయలేదు, ఇంత డెప్త్గా చేసినామని చెప్పేసి బ్రహ్మాండమైనటువంటి సన్మానం కూడా చేయడం జరిగింది. అప్పుడు ఆ 20 నేను కష్టపడ్డదంతా కూడా వాళ్ళు అభినందించినప్పుడు మనకు కొద్దిగా హ్యాపీగా ఫీల్ అవుతాం, సంతోషంగా ఫీల్ అవుతాం. ఎందుకంటే రాజకీయాలలో ఉండే శాలువాలు, బొకేలు, లేకపోతే ఏమైనా పూల గుత్తిలు తప్ప ఇంకా ఏం మిగలేదు.
సో Mansoorabad, హైదరాబాద్ డివిజన్ అన్నిట్లో కూడా ఒక ప్రత్యేకంగా నిలుస్తుంది. ప్రకృతి పరంగా కానివ్వండి, యువకులు కానివ్వండి, అంటే కుటుంబాలు కూడా కొంచెం స్వల్పంగా మంచిగా వర్ధిల్లుతున్నాయి. ఎట్లా అసలు ఏంటి ఈ మార్పు తీసుకురావడంలో ఎట్లా ఉంది మీకు విషయం?
అంటే ఈడ నాకు పెద్ద చెరువు ఉండే, నాకు పుట్టి పెరిగినటువంటి చెరువు. మా మన్సూరాబాద్కి 2 చెరువులు, ఒక చెరువు ఏమో చిన్న చెరువు ఏమో టోటల్గా కబ్జా చేసారు. ఆ కబ్జాలలో కూడా బీఆర్ఎస్ నాయకుల హస్తాలు ఉంటాయి. పెద్ద చెరువు ఉండే, దాన్ని ఆ కబ్జా కాకుండా ఆ ఎఫ్టీఎల్ని కేసు కొట్లాడుకుంటూనే ఉన్న ప్లేస్ని కాపాడి ఈరోజు యోగా సెంటర్లు కానీ 2000 మంది మహిళలు, చిన్నపిల్లలు సైక్లింగ్ చేసుకుంటున్నారు. అక్కడ వినాయక నిమజ్జనాలు, అక్కడ దీపావళికి సంబంధించిన నార్త్ ఇండియా ప్రోగ్రామ్స్, అక్కడ దసరా ఉత్సవాలు, బతుకమ్మలకు సంబంధించిన ఉత్సవాలు. ఈరోజు ఒక మంచి మన్సూరాబాద్కు పెద్ద అసెట్ లాగా తయారైంది. అక్కడ ఆహ్లాదకరంగా సీనియర్ సిటిజన్స్, చిన్నపిల్లలు అందరు వెళ్ళి అక్కడ యోగా కానీ, క్రికెట్ ఆడుకోవడం, షటిల్ ఆడుకోవడం, వాలీబాల్ ఆడుకోవడం అన్నిటికీ ఒక కేంద్రంలాగా తయారైంది. దాంట్లో చేసుడులో నా పాత్ర ఉంది, నేనే చేసిన అనేది గ్రేట్గా నేను చెప్పుకోవచ్చు. నా పైసలు కాకపోయినా జిహెచ్ఎంసీ పిల్లలు చేసుడులో మాత్రం నా పాత్ర కీలకంగా ఉంది. దాన్ని నిత్యం నా సొంత ఇల్లు నేను ఏ విధంగా అయితే నీట్గా ఉంచుకోవాలని, ఏ విధంగా అయితే నేను డెవలప్ చేసుకోవాలని అనుకుంటామో ఆ పెద్ద చెరువును నువ్వు ప్రాపర్టీ లాగా సేవ్ చేసుకుంటూ దాన్ని కాపాడడం జరిగింది. ఈరోజు 2000 మంది రోజు అక్కడ ఆహ్లాదకరంగా వాతావరణంలో జీవిస్తూ ఉన్నారు.
సో పెద్ద చెరువు విషయం గురించి మీరు ఎంతో ప్రత్యేకంగా దాని మీద కృషి పెట్టి ఎఫెక్ట్ మీరు సాధించారు. అంటే కొంచెం భయమే అనిపించలేదా సార్? అంటే పెద్ద పెద్ద బడా నేతలు ఉంటారు.
చేసిరు. నాకు ఇప్పుడు కూడా నిన్న మొన్న ఒక అతను వచ్చేసి మా FTL మా ప్లాట్లు ఉన్నాయి, నువ్వు ఇంటనేమో అయినో లేకపోతే మీ మీద కంటెంప్ట్ పోతామని చెప్పి కేసు కూడా బుక్ చేశారు. ఆ కేసుకు నిన్న మొన్న కూడా తీరడం జరిగింది. ఇంకా నిన్ననే ఉండే కేసు పోలేదు. అట్లా నా మీద అనేక కేసులు అయినాయి, బెదిరింపులు వచ్చినాయి. జగదీశ్వర్ రెడ్డికి సంబంధించిన మనుషులు కొంతమంది అలా నా ప్లాట్లు ఉన్నాయని చెప్పి కడీలు వాతితే ఇప్పుడు హైడ్రా వచ్చిందని హైడ్రా రాకముందే ఇరిగేషన్ వాళ్ళతో గులగొట్టడం జరిగింది. ఎప్పటికప్పుడు ఏ ఆఫీసర్ వచ్చినా పెద్ద చెరువునే చూపిస్తాను నేను ఫస్ట్. ఇది మనం కాపాడగలిగితే మనం భావితరాలకు మనం ఉంటాం పోతాం, ప్రతి ఒక్కరు ఎవరు భూమి మీద ఉండేటోళ్ళు కాదు. కొంతమంది ఎప్పటికైనా అందరం చచ్చిపోతాం, కానీ ఆ చెరువు పర్మనెంట్ ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉండాలి. ఆ చెరువులో మురికి నీళ్ళు రావద్దు అని చెప్పేసి నాలుగు దిక్కులకి వెళ్ళి మురికి నీళ్ళు వస్తుంటే దాన్ని డైవర్షన్ చేసిన ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో దాని ఫ్రెష్ వాటర్ వస్తుంది. అక్కడ బీరప్ప గుడి కట్టించలో కూడా నేనే కీలక పాత్ర ఉన్నా. ఇట్లా అనేకమైన సమస్యలు పోరాటం చేసుకుంటేనే నడుస్తుంది. ఇప్పుడు కూడా దానికి ఇంకా ఫైనల్ కాలేదు. ఆ పెద్ద చెరువు చేస్తే 40 ఎకరాలు ఇలా గ్రేట్గా మన్సూరాబాద్ పెద్ద ఎసెట్గా తయారవుతుంది. దానికి వచ్చే దారులు అన్నీ కూడా క్లియర్ చేస్తున్నాయి సార్.
సో ఏదైతే నాగోల్లో ఉమ్మడి కొత్తపేట, నాగోల్, మన్సూరాబాద్ హద్దుల్లో నిర్మించినటువంటి ఫ్లైఓవర్ కింద ఆక్సిజన్ పార్క్ విషయం ఏంటి సార్? దాని మీద కొంత వినిపిస్తుంది.
అది ఆక్సిజన్ పార్కు ఎమ్మెల్యే గారు నేను అది చేసేటప్పుడు కూడా ఎమ్మెల్యే గారు మమ్మల్ని కార్పొరేటర్లు అంటే ఆయన గవర్నమెంట్ ఉందని చెప్పి ఏకచక్రాధిపతిగా చేయడం జరిగింది. ఆక్సిజన్ పార్క్ పేరు మీద దాని మీద నిధులు దుర్వినియోగమైన 4 కోట్లు పెట్టిండ్రు. అందులో వాళ్ళు ఒక్క వ్యక్తి కూడా ఈరోజు పోయలేని పరిస్థితి ఉంది. ఆ రోజు కూడా చెప్పిన దానివల్ల ట్రాఫిక్ ఇబ్బందులు కలుగుతాయి. మనకు అల్కాపూరి కాడ ఒక అవుట్లెట్ అక్కడ యూటర్న్ ఉంది. తర్వాత కామినేని కాడ ఏంటంటే ఎల్బీనగర్కి వెళ్ళి మన్సూరాబాద్ పోయేటోళ్ళకి అదే టర్ను, నాగోల్కి వెళ్ళి రాక్ టౌన్కి వెళ్ళి బాలాజీ నగర్ అందరు వచ్చేటోళ్ళకు ఇదే టర్ను, ఇక్కడ దిల్సుఖ్నగర్ పోయేటోళ్ళకు అదే టర్ను, అనేక మందికి ఉప్పల్ పోయేటోళ్ళకి అదే టర్ను, అందరికీ అదే చౌరస్తా. ఇప్పుడు భవిష్యత్తులో జరగాల్సినటువంటి ముప్పుని నేను ఆ రోజే కనుక్కొని చెప్పడం జరిగింది. అయితే ఈయన చెప్తే ఏంది, ఈయనతో ఏ పని కానియొద్దు అని చెప్పేసి ఎమ్మెల్యే కావాల్సి దాన్ని జిద్దు తీసుకొని ఆక్సిజన్ పార్క్ అని చెప్పేసి పెట్టడం జరిగింది. ఈ రోజు అదే పరిస్థితికి వచ్చింది. ఇవాళ ఓపెనింగ్ చేసినా కూడా ఒక్కరు పోతలేరు. అందులో దాదాపు నెలకు 5-6 లక్షల రూపాయలు లాస్ అవుతుంది, ప్రజలకు ఇబ్బంది అవుతుంది. అదే కిందికెళ్ళి ఒక యూటర్న్ ఇచ్చినట్టయితే రాక్ టౌన్ వాళ్ళు అక్కడ అల్కాపూర్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు అక్కడి నుంచి కిందకెళ్ళి కార్లు వెళ్ళిపోతుంటారు. కానీ ప్రతి ఒక్కరు మన్సూరాబాద్ చౌరస్తా కింద ఫ్లైఓవర్ ఒకటి, ఫ్లైఓవర్ కూడా చుట్టూ తిరగడం, స్వయంగా ట్రాఫిక్ పోలీసులే ఇది అనవసరంగా కట్టిండ్రు, దీన్ని ఇమీడియట్ గా మనం యూటర్న్ తీసుకోకపోతే రోజు ట్రాఫిక్ జామ్ అవుతుంది అని చెప్పేసి మొన్న కౌన్సిల్ మీటింగ్లో ట్రాఫిక్ వాళ్ళే చెప్పారు. కానీ అప్పుడు ఎమ్మెల్యే భయపడి జిహెచ్ఎంసీ అధికారులు ఆయన ఏది చెప్తే అది తానా అంటే తందానా అని చెప్పేసి అలా 4 కోట్ల దుర్వినియోగం జరిగింది. 2 కోట్లు అయితే పనులు చేయకుండా కూడా బిల్లులు ఎత్తుకున్నారు. కొన్ని ఆక్సిజన్ చెట్లను తీసుకొచ్చారు. తీసుకొచ్చి కొన్ని సొంతంగా ఇళ్లలో పెట్టుకోవడం, చుట్టాల ఇళ్లలో పెట్టుకోవడం, కొన్ని అధికారుల ఇళ్లలో పెట్టుకోవడం జరిగింది. దాని అందరూ కూడా రైట్ ఇన్ఫర్మేషన్ పెట్టడం జరిగితే ఆ రైట్ ఇన్ఫర్మేషన్లో కూడా అధికారులు మా దగ్గర రికార్డ్ లేదని చెప్పి నాకు ఇవ్వడం జరిగింది. తొందరలోనే దాని బండారం అంతా కూడా బయట పెడతా. ఇదొకటి అయింది. అక్కడ ఎల్పిటి దగ్గర చింతలకుంట దగ్గర సైకిల్ ట్రాక్ అని చెప్పేసి అక్కడ షాపింగ్ మాల్ వాళ్ళకు ఇబ్బంది పెట్టే విధంగా, హైవే కాలనీలకు ఇబ్బంది పెట్టే విధంగా, చంద్రపురి కాలనీలకు ఇబ్బంది పెట్టే విధంగా సైకిల్ ట్రాక్ కట్టిండ్రు. అది అనవసరంగా కడితే ఈ రోజు 10-15 కాలనీల సఫర్ అవుతా ఉన్నాయి. ఏమైనా ఇది కాదు అని చెప్తే ఈయన మాట వినొద్దు, ఈయన పేరు రావద్దు అని చెప్పేసి గతంలో ఎమ్మెల్యే గారు చేయడం జరిగింది. దీన్ని మొత్తం కూడా ముందుకు తీసుకెళ్లి మళ్ళా ట్రాఫిక్ వాళ్ళతో పెట్టి యూటర్న్లు అనేది చేయడం జరుగుతుంది. అప్పుడు ట్రాఫిక్ దానికి తగ్గుతుంది. లేకపోతే మన్సూరాబాద్కి రావాల్సిన వాళ్ళందరూ కూడా నరకం అనుభవిస్తారు. ప్రత్యేకంగా రోజు 5-6 మంది హాస్పిటల్ పడుతారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఈ నాగోల్కి వెళ్ళి వచ్చేటోళ్ళు మన్సూరాబాద్ పోవాలన్నా కూడా, ఈ ఎల్బీనగర్కి వెళ్ళి సిరీస్ రోడ్లకి వెళ్ళి వచ్చేటోళ్ళు మన్సూరాబాద్ పోవాలన్నా సడన్ గా దగ్గరకు వచ్చేంత వరకు కూడా, గుద్దుకునేంత వరకు కూడా కనిపించట్లేదు. ఆ విధంగా ఆక్సిజన్ పార్కుని డెవలప్ చేసారు వాళ్ళు. అక్కడి నుంచి వచ్చేటప్పుడు రోడ్ సైడ్ రోడ్ వైడనింగ్ చేయకుండా ట్రాన్స్ఫారాలు ఉన్నాయి. అక్కడి నుంచి బస్సు వచ్చినా కూడా ట్రాన్స్ఫారం తాకుతుంది. ఆ రోడ్ వైండింగ్ చేయకుండానే కింద మొత్తం కూడా చెట్లు పెట్టేసి డెవలప్ చేసేసి రాత్రి రాత్రి కొట్టుకుపోతున్నట్టుగా ఆక్సిజన్ పార్క్ అని పేరు ఆక్సిజన్ పార్క్. ఆక్సిజన్ మంచిదే ఉండొచ్చు, కానీ అక్కడ రోజు ఆక్సిజన్ సంగతి, ఆక్సిజన్ గురించి యాక్సిడెంట్ అయిన వాళ్ళు కామినేని పోయి ఆక్సిజన్ పెట్టుకునే పరిస్థితికి వచ్చింది. దాన్ని వెంటనే రీమోడలింగ్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేసినది.
సో Koppula Narsimha Reddy రేవంత్ రెడ్డికి సన్నిహితుడు అని చెప్పేసి కూడా వినిపిస్తుంది.
100% నేను సన్నిహితుల్ని, కానీ నాకు ఆ పార్టీ విభేదించిన, ఆ పార్టీ ఇష్టం లేదు. నేను తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఆయనతోటి ప్రయాణం చేసిన, అందులో సిద్ధాంతపరమైన మనసు చంపుకొని చేయాల్సినంత అవసరం లేదు. ఆయనకి ఇప్పటికైనా ఎప్పటికైనా నేను ఆయన విమర్శించటం, ఆయనకి ఇబ్బంది పెట్టడం కాదు. ఆయన వెంబడి నేను ఆయన ఎంపీగా పోటీ చేసినప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు కీలకంగా పాత్ర పోషించిన, ఆయన ఉన్న అనుచరులలో నేను కూడా కీలకంగా ఉంటే ఇప్పుడు నేను మాతృ సంస్థ బీజేపీలోకి వచ్చిన, బీజేపీ ఆర్గనైజేషన్ బీజేపీలోనే ఉంటున్నా, బీజేపీ ద్వారానే ముందుకు పోతూ ఉంటాను.
సో బీజేపీ నుంచి తిరుగులేని రాజకీయ శక్తిగా అవతరించిన Koppula Narsimha Reddy గారు కాంగ్రెస్ లోకి స్థానిక సంస్థల ఎన్నికల ఎంట్రీ ఇస్తున్నారు అనేది మన్సూరాబాద్ లో ఒక హాట్ టాపిక్ గా నడుస్తుంది.
ఏడైనా
ఏమంటారు దీన్ని?
నేను పోవాలనుకుంటే మన ఎంపీ ఎలక్షన్లో పోతుంటే, అంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్లో పోతుంటే, ఆయన పీసీసీ ప్రెసిడెంట్ అయినా కూడా పోతుంటే, నేను ఏమంటున్నా, సిద్ధాంతంగా పరంగా నాకు ఆ పార్టీతోటి వ్యక్తి మంచోడు, నేను వ్యక్తిని అభిమానిస్తా, ఆరాధిస్తా, కానీ పార్టీ పరంగా పోలేను కాబట్టి పోలేదు. ఇప్పుడు అందరికీ అభిమానాలు ఉండే, మా ఈటల రాజేందర్ గారు చెప్తున్నారు, పార్టీలు వేరైనా కూడా వ్యక్తుల పట్ల ఉండే ఆకర్షణ కానీ, వ్యక్తుల పట్ల ఉండే అభిమానాలు కానీ ఎప్పుడు పోగొట్టుకో. ఒక ఇంటికి చావైనా, పెళ్ళైనా, పండుగ పబ్బాలైనా కూడా అందరూ పలకరించుకునే విధంగా ఉండాలి. కానీ శత్రుగుణంతో కేసీఆర్ లెక్క ఈ ఇంటోడు ఆ ఇంటికి పోవద్దు, ఆ పార్టీ పోవద్దు అని ఎప్పుడు పోవద్దు. పార్టీలు వేరైనా కూడా అభిమానాలు అనేవి ఉండాలి అంటారు. ఆ అభిమానం నేను ఎప్పుడు కూడా ఉంచుకుంటుంది.
సో తాజా రాజకీయాల పరంగా స్థానిక సంస్థల ఎన్నికలు కూడా దగ్గరలో ఉన్నాయి. సో ఒకవైపు కసరత్తులు నడుస్తున్నాయి. ఎట్లా ఉంది మన్సూరాబాద్ లో మీ నాయకత్వంలో ఎట్లా ఉంది?
నేను ఏం చెప్తున్నా, పొద్దున 6 గంటల నుంచి రాత్రి 11 గంటల దాకా అందరికి అవైలబుల్ ఉంటా, అందరితో తిరుగుతూనే ఉంటా. ఏ పార్టీ వాడు వచ్చినా పని చేస్తా, ఎవరికి వచ్చినా పని చేస్తూనే ఉంటా. పొద్దున నాకు మంచి అయినా చెడైనా నేను చెప్తూనే ఉన్నా కదా, నీకు ఈ సమస్యని వీడు మనోడు చేయాలి, ఆడు బయటోడు చేయొద్దు, ఏదైనా నాకు కాలేజీ ఫీజులు కాడించి స్కూల్ ఫీజులు కాదు, హాస్పిటల్ ఫీజులు కాడికి వెళ్ళి ఏ సమస్య వచ్చినా నేను పోతూనే ఉంటా. చాలా మంది స్కూల్ వాళ్ళు, హాస్పిటల్ వాళ్ళు నన్ను శత్రువులు లెక్క, నేను వచ్చినట్టు మాకు డిస్కౌంట్ చేపిస్తాడు, బెదిరిస్తాడు, అది ఇది అని. కొంతమంది శత్రువులు ఉంటారు, అది తప్పదు. కొంతమందికి కొన్ని న్యాయం చేయాలన్నప్పుడు ఇంకో తోటి విభేదించాల్సి వస్తుంది కాబట్టి చేస్తుంటారు. రేపు రాబోయేటువంటి GHMC ఎన్నికల ఈ వార్డు ఏ రిజర్వేషన్ అయినా ఎవరైనా గెలిపించడానికి ప్రథమంగా ఉంటుంది. మంచి ఆర్గనైజేషన్ బీజేపీ కూడా పెరిగింది, అదే విధంగా ఉంటాం. కాబట్టి నేను ఈసారి ఎమ్మెల్యేకి పోటీ చేద్దాం అనుకుంటున్నా, ఎమ్మెల్యేకి పోదాం అనుకుంటున్నా. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి ఎవరు వచ్చినా ముందుకు సాగనంపుతా, ముందుకు గెలిపించే ప్రయత్నంలో నేను ముందు భాగంగా ఉంటాను.
అంటే ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు ప్రధానమైనటువంటి ఎజెండా ఏమై ఉంటుంది నరసింహారెడ్డి?
ప్రజలు ఇప్పుడు అన్న ప్రతి మనిషికి ఇక్కడ ఇది పెద్ద ఇండస్ట్రీలకు సంబంధించిన, పొలాలకు సంబంధించిన కాన్స్టిట్యున్సీ కాదు. ఈ కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా చదువుల గురించి ఇతర ప్రాంతాల నుంచి, నల్గొండ నుంచి, ఈ కల్వకుర్తి నుంచి వచ్చిన సెటిల్ అయిన వాళ్ళు, ఇక్కడ స్థానికంగా గ్రామస్తులు ఉన్నోళ్ళు, ఈ కాన్స్టిట్యున్సీలో మొత్తం కూడా చదువుకునడానికి వచ్చిన పిల్లలు, తల్లిదండ్రులు వాళ్ళు ఉంటారు. రెసిడెన్స్ సంబంధించి ఈ రెసిడెన్స్ వాళ్ళకి ఏం అవసరం పడుతుంది అంటే, పొద్దున్నే లేవగానే నా రోడ్డు మంచిగా ఉందా లేదా, సాయంత్రం అయితే ఇంటి ముంగట లైట్ వెలిగిందా లేదా, నా డ్రైనేజ్ నీళ్లు పోతున్నాయా లేదా, నా చుట్టుపక్కల ప్రాంతాలు పార్కులు ఈర్కులు అన్ని మంచిగా ఉన్నాయా లేవా, ఈ బేసిక్ కమ్యూనిటీసే అవసరం పడతాయి. అవి తీర్చడానికే ప్రయత్నం చేయాలి. ఇక్కడ లేని గొంతెమ్మ కోరికలు ఇక్కడ ఎవరు అడగరు. ఈ కాన్స్టిట్యున్సీ కూడా ఇండస్ట్రీలకు సంబంధించిన ఉద్యోగాలు ఇప్పియో, లేకపోతే ఇంకేదైనా చెయ్యో, ఇంకేమైనా చెయ్యో అని చెప్పేసి అడిగేటోళ్ళు కాదు. ఈ బేసిక్ కమ్యూనిటీస్ అని పరిసర ప్రాంతాల ప్రశాంతంగా ఉండి స్మెల్ లేకుండా, ఏ ఇతర ప్రాంతాలలో ఇబ్బందులు కలగకుండా మంచిగా చూసి ప్రజలకు, ఇక్కడ ఉన్నటువంటి యువకులకి, ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు ఇవి కలగకుండా చూడాల్సిన బాధ్యత మాది కాబట్టి అది మేము చూస్తున్నాము. అందులో ఈ సమస్యలే మాకు ముందు ఉంటాయి, లేకపోతే కొన్ని వ్యక్తిగత సమస్యలు ఉంటాయి. ఏమైనా స్కూల్ ఫీజులు కానీ, లేకపోతే ఎవరైనా మమ్మల్ని ఇట్లా పోలీసు వాళ్ళు అక్రమ కేసులు పెట్టారు, లేకపోతే మాకు పైసలు తీసుకొని ఇస్తలేరు అని చెప్పి భార్యాభర్తల పంచాలు, ఫ్యామిలీ పంచాలు ఇలాంటివి ఉంటాయి. ఇవన్నీ కూడా నిత్యం GHMC 50% సమస్యలు ఉంటే నాకు వేరే వ్యక్తిగత విషయాల మీద వచ్చేటోళ్ళు 50% ఉంటారు. ఆ రెండింటిని బేరీజ్ చేసుకొని చేస్తున్నాం. ఇక్కడ అధికారులతో కోఆర్డినేట్ చేసుకోవాలి, ఇక్కడ అన్ని పోలీసు వాళ్ళతోటి ఇవన్నీ కూడా చేసుకుంటా ముందుకు పోతూ ఉంటాం అనమాట. చాలా మంది ఈ సమస్యను అది కాదు నేను చేసలేను అని అంటారు, కానీ అన్ని నేను మీద వేసుకుంటా అన్ని పనులు చేస్తూనే ఉంటా. సాధ్యమైనంత వరకు రోజుకు 10-20 మందికి సేవలు చేస్తూనే ఉంటా. అట్లా
సో వ్యక్తిగతంగా మాట్లాడుకునేటప్పుడు కొంతమంది ఎంత తృప్తిగా ఉన్నప్పటికీ పడుకునే ముందు అంటే నిద్రపోయేకి లేచేకి ముందు మధ్యలో ఒక క్షణం ఉంటుంది. ఆ క్షణంలో ఆలోచిస్తే అసలు ఆ ప్రజా సమస్యలు కానీ రాజకీయ జీవితం కానీ వ్యక్తిగత జీవితంలో ఎట్లా అంటే ఏ విధంగా ఆలోచిస్తారు నరసింహారెడ్డి?
నేను అనుకుంటా మా వాళ్ళు కూడా, మా ఇంట్లో వాళ్ళు కూడా చెప్తుంటారు, మా పిల్లలు కానీ మనం ఏం బతకలేకనా ఎందుకు వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి తిట్టిపోతుంటారు, లేకపోతే వీళ్ళు పౌడిపోతుంటారు, మంచి చేసుకున్న వాళ్ళు ఏమో చెప్పరు కానీ చెడు చేసుకున్న వాళ్ళు మీ నాన్న ఇట్లా అయింది అది అని మా చెప్తుంటారు. ఈ ఇబ్బందులను మనకి ఎందుకు అంటారు. వాస్తవంగా నాకున్న తెలివి కానీ నాకున్న ఈ శ్రమని బిజినెస్లో పెట్టుకుంటే నేను నెలకు 2-3 కోట్లు సంపాదించుకునేటువంటి, కానీ అట్లా అలవాటు అయిపోయింది.
నాకు ఇంటి ముంగటికి రోజుకు 10 మంది 10 మందికి సేవ చేయకపోతే నాకు కూడా మనసు పడదు. కానీ ఓసారి పడుకుంటా కూడా అంట, ఎందుకు లేదు రేపు బంద్ చేసుకుంటాం. కానీ నన్ను లేవకముందే ఓ 10 మంది వచ్చి ఇంటికాడ ఉంటారు. ఆ బీదోళ్ళ సమస్యలు చెప్పినప్పుడు మనం కాబట్టి ఓవర్ తీస్తాంలే అని మళ్ళీ వస్తుంది. ఓవరకు ఫోన్ చేస్తూనే ఉంటా, అయితేనే ఉంటుంది. వాడు వినకపోతే వాడిని బెదిరించడు, లేదా వాడిని ఏ విధంగా వినిపించి ఈయనకి ఏ విధంగా సాయం చేయాలనేది ఉంటుందో అది చేయాల్సి వస్తుంది. ఇక తప్పదు, అది అట్లా కూరుకుపోయినాం అనమాట. రాజకీయం అంటేనే అది. అందులో ఏంటంటే శత్రువు, మనం ఎదుగుతున్న కొద్దిగా మీరు అన్నట్టుగా శత్రువులు ఎక్కువైతుంటారు, లేనిపోని సమస్యలు వాళ్ళు క్రియేట్ చేసి పంపిస్తుంటారు, మనకు సంబంధం లేకుండా వాడు సంబంధం ఉన్నట్టు క్రియేట్ చేస్తూ ఉంటారు. అట్లా ఇప్పుడు ఎమ్మెల్యేనే ఉన్నాడు, మొన్న ఒక దగ్గరకు పోయి ఓ పార్క్ నాకు సంబంధం లేకున్నా కూడా సంబంధం ఉందని చెప్పి ఆయన సోషల్ మీడియాలోనే పెట్టుకోడు. ఓ ఎమ్మెల్యేనే అట్లా తప్పుడు సమాచారాలు పెట్టి ప్రజలకు ఇస్తే ఇక ఎవరికి చెప్తాను చెప్పండి. ఎమ్మెల్యే సోషల్ మీడియాలని ఓ వ్యక్తి వచ్చేసేసి మాకు సమస్య తీరుస్తుండే అంటే కింద Koppula Narsimha Reddy కబ్జా చేసిండని ఈయన రాసుకున్నాడు. ఫోటో వాళ్ళది ఉంటుంది, సమస్య ఈయన సొంతంగా ఉంటుంది. అట్లాంటి సమస్యలు ఆయన చేసినప్పుడు ఆయన విజ్ఞప్తికే వదిలేస్తాం, ఆయన పెద్ద మనిషి ఏం చేస్తాం. అట్లా అనేకంగా ఓ రోజు రాళ్ళు పడితే, ఓ రోజు పూలు పడితే, ఓ రోజు అభినందనలు, ఓ రోజు విమర్శలు కామన్ ఇక చేసుకుంటూ పోతుంటారు.
సో ఫైనల్ గా Mahi Media ద్వారా మన్సూరాబాద్ ప్రజలకు మీరు ఏదైనా సందేశం ఇవ్వదలుచుకుంటే ఏమి ఇస్తారు?
నేనేం చెప్తున్నా, జరుగుతున్న పరిణామాలు కానీ ఇప్పటి వరకు 4.5 సంవత్సరాలు అయింది, మంచిగా చేసినాం. ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచిగా చేయాలనుకుంటున్నాం. అనేక సమస్యలు క్రిటికల్గా 20 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి ఉన్నటువంటి సమస్యలు ఇక్కడ గణేష్ నగర్ KLM దగ్గర ఉన్నటువంటి గణేష్ నగర్, మౌలానా బాబా ఇంటి దగ్గర నుంచి అనేక ట్రంక్ లైన్లు కానీ, పెద్ద చెరువు కానీ, ఇక్కడ ఉన్న వివేకానంద కాలనీ కానీ, అనేక విషయాలలో సమస్యలను 20-30 ఏళ్ళు ఉన్నటువంటి సమస్యలను సాల్వ్ చేయడంలో నాకు భాగ్యం కలిగింది, చేసిన. ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికి శక్తిని ఇవ్వాలని చెప్పేసి కొంతమంది కుట్రలు కుతంత్రాలు అన్నప్పుడు అవి నమ్మొద్దు అని చెప్పి, ఎందుకంటే నేను ఇక్కడ చాలా మంది ఇక్కడ కాన్షియస్లు ఉండేటోళ్ళు ఉండరు, కానీ ఇక్కడ నేను గ్రామాన్ని నా మన్సూరాబాద్లో నా దగ్గరనే నేనే ఈడ ఇల్లు కట్టుకొని ప్రతి విషయంలో నేను ఈయనే సాల్వ్ అవుతున్నా. ప్రతి వ్యక్తి కూడా నడుచుకుంటూ వచ్చి నా సమస్యలు ఏదో కార్లలో పోవాలి, సపరేట్గా ఇంకో దగ్గర పోయి సమస్యలు చెప్పాలి, ఆ దగ్గర పోవాలంటే 10 కిలోమీటర్లు పోయి కార్లు వేసుకొని పోయి టైం ఇవ్వాల్సింది కాదు, నా టైం పాస్ కూడా వచ్చి పలకరించే వాళ్ళు ఉంటారు. అన్ని సమస్యలలో నేను మీ అందరికీ భాగస్వామ్యం అవుతా కాబట్టి మంచి చెడులు అన్నీ ఉంటాయి. జరగబోయే ఇప్పుడు జరిగిన వరకు మంచిగా ఉంది, జరగబోయేది కూడా మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ మన్సూరాబాద్ ప్రజలందరికీ కూడా ప్రశాంత వాతావరణంలో మంచి వాతావరణంలో జీవించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
Thank you, thank you so much sir. ఎన్నో విషయాలు పంచుకున్నారు
Thank you Narasimha. Mahi channel కూడా రోజు రోజు అభివృద్ధి చెంది మంచిగా అభివృద్ధి చెంది ప్రజలలో మంచి చైతన్యం తీసుకొచ్చే విషయాలు ముందుకు సాగాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
Mahi Media. చూశారు కదా, ఒక గొప్ప మానవతావాది రాజకీయాల్లోకి వస్తే ప్రజల జీవితాలు ఎలా ఉంటాయో మనం నరసింహారెడ్డి గారిని చూసి తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఒక సాధారణ వ్యక్తిగా, యువకుడిగా ఆయన పోరాటం సమస్యలతో ఎదిగిన తర్వాత కూడా ధనార్జన పక్కన పెట్టేసి కేవలం ప్రజల క్షేమమే ధ్యేయంగా ఆయన పనిచేస్తూ ఇప్పటికీ కూడా పోరాటం చేస్తున్నాడు. ఇటు ప్రభుత్వ పెద్దలతో కూడా ఆయన ఎనలేని పోరాటం చేస్తున్నాడు. రాజకీయం అంటే మక్కువ కాదు, అదొక సేవ అని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. సో ఇక రాజకీయంలో స్థానిక సంస్థలు కూడా ఇక ముందున్న నేపథ్యంలో పార్టీ ఎవరికి కేటాయిస్తే వారికి మద్దతుగా నేను నిలుస్తానని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను ఇక పోటీ చేస్తాను. ఖచ్చితంగా మన్సూరాబాద్ ప్రజలు, నియోజకవర్గంకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ ఆలోచించి మాకు అండగా ఉండాలి. ఎందుకంటే వారి కోసమే నేను శ్రమిస్తున్నాను కనుక ఇవన్నీ కూడా మన్సూరాబాద్ ప్రజలు దృష్టిలో ఉంచుకొని అందరూ కూడా సుభిక్షంగా వర్ధిల్లాలని చెప్పేసి కూడా ఆయన కోరుకుంటున్న నేపథ్యంలో మరి వారు కోరుకున్నట్టుగానే ఆ మంచి ఉన్నత స్థానంలోకి వెళ్ళి ప్రజలకు ఇంకా మెరుగ్గా సేవ చేయాలని చెప్పేసి Mahi Media కూడా కోరుకుంటుంది. సో మరో ఇంటర్వ్యూతో మరో వ్యక్తితో మరోసారి కలుద్దాం. నమస్తే.